కదా. కనుక తండ్రి కుమార పరిశుద్ధాత్మ వేరు వేరైతే క్రీస్తు తండ్రికి కుమారుడు, మరి పరిశుద్ధాత్ముడు ఎవరని మేము గ్రహించాలి? పరిశుద్ధాత్ముడు కూడా తండ్రికి కుమారుడే. యేసుప్రభు తండ్రికి కుమారుడే, పరిశుద్ధాత్ముడు తండ్రికి కుమారుడే. ఈ మనం చిన్నతనం నుంచి ఒకటే బోధ ఉంది లోకంలో, అదేంటంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఒక్కడే, త్రియేక దేవుడు అని ఓ బలమైనటువంటి ఆలోచన ప్రజల్లో పాతేశారు. పాపం అండి, మనకు ముందు తరాలలో ఉన్న పూర్వీకులకి భయభక్తులు ఉన్నాయండి, చాలా భక్తిపరులు వాళ్ళు. మన ముందు తరాల్లో ఉన్న సేవకులు ఎలాంటి వాళ్ళమ్మా? చాలా చాలా విశ్వాసులు, చాలా భక్తిపరులండి. వాళ్ళంత ప్రేమ గల వాళ్ళు ఎవరు లేరండి పాపం. మన ముందు తరాల్లో ఉన్న చాలా మంచి సేవకులు ఉండేవారు. వాళ్ళకి మంచి భక్తి ఉంది కానీ పాపం వాక్యం తెలియదండి. పాపం వాళ్ళకి వాళ్ళకి ఏం తెలీదు? మంచి భక్తి ఉంది కానీ వాక్యం తెలియదు పాపం. అందుకే చిన్న చిన్న కథలు చెప్పి సువార్తలు ప్రకటించేవారు కదా. ఇప్పుడు తరానికి వాక్యం ఉంది కానీ ఏమి లేదు, భక్తి లేదు, భయం లేదు అసలు కదా. అలాంటి చిన్న చిన్న మాటలు విని ముగ్గురు ఒకటే అనుకుంటా ఉంటాం. యేసుప్రభు వారు వేరు, పరిశుద్ధాత్ముడు వేరు, తండ్రి వేరు, ముగ్గురు వేరు వేరు కదా. యేసుప్రభు తండ్రికి ఏమవుతాడంటే కుమారుడు అవుతాడు, పరిశుద్ధాత్ముడు ఏమవుతాడంటే కుమారుడు అవుతాడు. మీకెలా తెలుసు అంటారా? గలతీ పత్రిక నాలుగో అధ్యాయము తీసి చూడండి. గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాల వరకు చదివితే మీకు అర్థమవుతుంది. బాగా తీయండి, తొందరగా దొరకదు. ఎప్పుడో కొన్న బైబిళ్ళు చీరలు మాసిపోయి చిరిగిపోతాయి కానీ బైబిళ్ళు అరిగిపోవు. తొందరగా దొరకదు, శ్రద్ధగా తీయండి, లేటైనా పర్వాలేదు. గలతీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలు. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపించాడంట. ఏమా, దేవుడు తన కుమారుణ్ణి పంపించాడా? దేవుడు కుమారుడిగా వచ్చాడా? అసలు గ్రామర్ అండి, తెలుగు లిటరేచర్ అండి బాబు, ఎంత చక్కగా ఉందండి. పంపించాడు అన్నదానికి వచ్చాడు అన్నదానికి తేడా లేదండి. సాగర్ గారు వచ్చారు అన్నదానికి సాగర్ గారు పలానా వ్యక్తిని పంపించాడు అన్నదానికి తేడా లేదు. అబ్బాయి ఈయనే ఆయన కింద వచ్చాడంటారా? అసలు ఆలోచన ఉందా? అసలు మన బ్రెయిన్ సాతాను తినేసిందా ఉందా? ఆలోచించండి. గ్రామర్ అండి, తెలుగు లిటరేచర్ అండి, ఎంత బాగుందో చూడండి. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపించాడు. ఆయన అక్కడే ఉన్నాడు. పంపించాడు అంటే అర్థం ఏంటంటే ఆయన అక్కడే ఉంటాడు, ఒక ఆయన వస్తాడు.
పంపించాడంటే పంపినోడు అక్కడే ఉంటాడు, పంపించిన ఆయన వస్తాడు. అలా వచ్చాడు, ఒక కుమారుని పంపించాడంట. ఇంతకీ ఈ కుమారుడు ఎవరు? ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. అంటే ఒక కుమారుడు పరలోకం నుంచి వచ్చాడంట వచ్చాడంట. ఆయన ఎవరో చెప్పేశాడు. ఆయన ఏం చేశాడు? స్త్రీ యందు పుట్టాడంట. అలా పుట్టిన ఆయన ఎవరండి? యేసుక్రీస్తు ప్రభు. ఆయన స్త్రీ యందు పుట్టాడంట. ఇది చాలామంది ప్రింటింగ్ మిస్టేక్ అంటారు. ప్రింటింగ్ మిస్టేక్స్ లేవు బైబిల్లో, లేవు. దేవుని బిడ్డలారా, అవి తర్వాత మాట్లాడుకుందాం. కాబట్టి ఆయన స్త్రీ యందు పుట్టాడు అనగానే ఒక ఆయన పేరు తెలిసిపోయింది మనకని. ఎవరమ్మా? Very good. The next చదువుదాం. ఒక ఆయన స్త్రీ యందు పుట్టేశాడు, అయిపోయింది. Very good, very good.
మరియు మీరు కుమారులు
మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని యొక్క ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను.
నాయన తండ్రి అని మొరపెట్టి తన దేవుడు మన హృదయములో
ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం చేత కాకపోయిందండి. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం తప్పు. చాలామంది తమ్ముళ్ళు కొంతమంది చెప్పుండే చెప్పుండొచ్చు మీకు. ఏమా, ఒక కుమారుణ్ణేమో స్త్రీ యందు పుట్టించాడంట, ఒక కుమారుణ్ణేమో మన హృదయంలోనికి పంపించాడంట. మన మధ్యకు ఒక ఆయన వచ్చాడు, మన హృదయంలోకి ఒక ఆయన వచ్చాడు. వెరీ గుడ్, ఎంత గొప్ప ఎక్స్ప్లెనేషన్ అండి, ఎంత బాగా క్లారిటీ చేశాడు చూడండి. ఒక ఆయనను మన మధ్యకు పంపించాడు, ఒక ఆయనను మన లోపలికి పంపించాడు. మన మధ్యకు వచ్చిన ఆయన ఎవరు? మన మన లోపలికి వచ్చిన ఆయన ఎవరు? మన మధ్యకు వచ్చిన ఆయనేమో యేసు ప్రభు, మన లోపలికి వచ్చిన ఆయనేమో పరిశుద్ధాత్మ దేవుడు. ఆయనను కుమారుడనుంది, ఈయనను కుమారుడనుంది. ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధాత్ముడు దేవునికి కుమారుడా కాదా? మాట్లాడలేదటమ్మా. కుమారుడే. ఒక ఆయన స్త్రీ యందు పుట్టి ధర్మశాస్త్రమునకు లోబడిన వాడిని విడిపించడానికి ధర్మశాస్త్రముకు లోబడిన వాడు ఆయన యేసు ప్రభు. ఇంకొక ఆయన, మరియు మనము కుమారులైనందున నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని యొక్క ఆత్మను, ఆ శరీరం వితౌట్ ఫ్లెష్, మాంసం లేకుండా శరీరం లేకుండా ఒక కుమారుని మనలోనికి పంపించాడు. పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు గారు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయము పన్నెండు వచనం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పన్నెండు వచనం చూడండి ప్రియులారా. పరలోకము నుంచి పంపబడిన పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ కూడా ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకము నుంచి పంపబడ్డాడంట. యేసుప్రభు ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకం నుంచి పంపబడ్డాడంట. ఒక ఆయన అక్కడుండి వన్ బై వన్ బాణాలు వేసినట్టు వేస్తున్నాడు భూమి మీదకి. ఒక ఆయన పెద్ద ఆయన పరలోకములో ఉండి భూమి మీదకి వన్ బై వన్ పంపిస్తున్నాడు. ఒకసారి యెహోవాని, ఒకసారి యేసుప్రభుని పంపించాడు, ఒకసారి పరిశుద్ధాత్మ దేవుణ్ణి పంపించాడు. పరిశుద్ధాత్మ ఎక్కడి నుంచి వచ్చాడమ్మా? అది ఆయన ఈయన కాదు, ఈయన ఆయన కాదు. పాత పాతకాలంలో సినిమాలు ఉండే చూశారు, చిన్నతనంలో చూసేవాళ్ళం అండి. చిన్నతనంలో వెళ్ళిపోయేవాళ్ళం సినిమాలకి. అప్పుడు సినిమాలన్నీ ఇప్పుడు సినిమాలు కాదండి బాబు. అప్పుడు ఒకే హీరో మూడు మూడు పాత్రలు వేసేవాడు. ఎన్ని? మూడు మూడు. తండ్రి ఆయనే, కొడుకు ఆయనే, మనవడు ఆయనే. చిన్న సినిమాలు, చిన్నప్పుడు సినిమాలు ఒక్కో వ్యక్తి మూడు పాత్రలు వేసిన ఈ సినిమాలు చూసి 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 మారారు చాలామంది సేవకులు. ఇలాంటి ద్విపాత్రాభినయం త్రిపాత్రాభినయం చూసి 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 ఉన్నారేమో, వీళ్ళని కూడా కలిపేశారు. ఈయనే ఆయన, ఆయనే ఈయన, ఆయన ఈయన కాదు, ఈయన ఆయన కాదు. యెహోవా దేవుణ్ణి చంపే అధికారం ప్రపంచంలో ఎవరికి ఉండదు. మేకులు కాదు కదా, భూమి బ్లాస్ట్ అయిపోద్ది. ఇక్కడికి వచ్చాడంటే ఆయన ఇక్కడికి రాడు. వస్తాడా? తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము, అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పదహారో వచనం సరిగ్గా చూడండి ప్రియులరా. సమీపించరాని తేజస్సులో, మొదటి తిమోతి ఆరో అధ్యాయం పదహారో వచనం, సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము కలిగిన వాడై ఉన్నాడు. అమరత్వం అంటే ఏంటండి? అందుకే నేను గొంతు చించుకుంటున్నాను, లిటరేచరు గ్రామర్ తెలియాలి. సమీపించరాని తేజస్సులో, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరు పదహారు, సమీపించరాని తేజస్సులో ఎవరు సమీపించకూడదు? ఎవరు సమీపించకూడదు. ఎవరు సమీపించకూడదమ్మా? ఎవరూ సమీపించకూడదు. దూతలు కూడా వెళ్ళకూడదు, మనం కూడా వెళ్ళకూడదు. సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. అమరత్వం అంటే ఏంటండి?
మరి ఎలా చెప్తారు మీరు వాక్యం? ఇవన్నీ తెలుసుకోవాలి చక్కగా అమ్మా. అమరత్వం అంటే మరణం లేకపోవడం, చావు లేకపోవడం. అమరత్వం అంటే ఏంటి? చావు లేకపోవడం. యెహోవా దేవుడికి మరణం లేదు. మరి శిలువ మీద చనిపోయింది ఎవరై ఉంటారు? ఆయనకంటే ఆయనకి మరణం లేదని వాళ్ళే చెప్పేశారు. ఆయన అమరుడు, మృత్యుం తెలియనివాడు, చావు లేనివాడు యెహోవా దేవుడు. అలాంటి ఆయన శిలువ మీద ఎందుకు చనిపోతాడు? ఆయనకి శరీరం లేదు, ఆయన ఆత్మ. వింటున్నారా? కాబట్టి ఆయన వేరు, ఈయన వేరు. సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించి అమరత్వం గలవాడై ఉన్నాడు. సమీపించకూడదు. విన్నారమ్మా? వెరీ గుడ్, అర్థమైపోయింది కదా. ఆయన వేరు, ఈయన వేరు. పరిశుద్ధాత్ముడు కుమారుడు, యేసుక్రీస్తు ప్రభు ఓ కుమారుడు. వాక్యాన్ని నమ్మితే నమ్మండి, ఇంటికి వెళ్ళాక మారిపోతే.